ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. ఓం శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జాతకం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9000556240. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్యలో నైపుణ్యత లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలకు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారు స్వయంగా ఫోన్లో పరిష్కారం చెప్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ సమస్యకి పరిష్కారం చెప్పించుకుని సంతోషంగా ఉండండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు సందేశం అండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నీకోసం ఒక తీపి కబురు తీసుకువచ్చానమ్మా. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీటిలో ఒకటి తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒకటి తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ముందుగా అయితే స్వీట్స్ తాగిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి నీకోసమే ఒక తీపి వార్త తీసుకువచ్చానమ్మా. ఎంతలే అని అనుకోకుండా అశ్రద్ధ చేయకుండా విను తల్లి. నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో వాటన్నిటినీ పోగొట్టుకుంటున్నావు. ఎవరైతే నువ్వు కావాలి అని అనుకుంటున్నావో వారందరూ నీకు దూరమవుతున్నారు. దేనినైతే నమ్ముతున్నావో అదే నీకు మోసమయ్యేలా చేస్తుంది కదా తల్లి. ఇప్పుడు ఏమీ లేకుండా ఉన్నావు అవునా బిడ్డ? ఇప్పుడు నీ మనసులో ఏముంది అంటే నువ్వు ఎలా గెలుస్తావు అని నీ చుట్టూ ఉన్నవాళ్ళు హేళన చేస్తున్నారు. అవును కదా తల్లి, నువ్వు అస్సలు భయపడవద్దమ్మా. ఇప్పటి వరకు జరిగిన వాటిని చూసి భయపడి భయపడి కన్నీళ్లతో ఉంటే నీ వెనుక ఉన్న నీ సాయి తండ్రిని ఎలా చూడగలవు తల్లి? కళ్ళు తుడుచుకుని కళ్ళు ఎత్తి నా వైపు ఒక్కసారి చూడు తల్లి. నీకు ధైర్యాన్ని ఇవ్వటానికి నీకు గంభీరంగా నేను ఉన్నానమ్మా. ఇప్పటి వరకు నువ్వు చూసిందంతా ఒక సద్దిమూట లెక్క.
కానీ ఇక నుంచి నేను కొత్తగా వడ్డిస్తున్నాను. నీ ఆకలి తీరేలా కడుపు నిండా భోజనం పెట్టబోతున్నాను. నువ్వు తినకుండా నీరసిస్తే ఏమీ సాధించలేవమ్మా. నేను సారథిలాగా నీ వద్దకు వస్తాను. నువ్వు అర్జునుడివి, నా ప్రియమైన బిడ్డవి నువ్వు. దుఃఖమనే శత్రువుని తరమటానికి బలంతో నా తోడుతో సైన్యంగా నిలిచి ఉన్న అర్జునుడివు తల్లి నువ్వు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, నేనే కృష్ణుణ్ణి. నువ్వు నా ప్రియమైన అర్జునుడివి. తోడుగా ఉన్నప్పుడు ఎవరూ కూడా నిన్ను తాకలేరు. నా మనసు అనే రథంలో నిన్ను ఉంచితే నీకు జయం రాకుండా ఎలా ఉంటుంది తల్లి? ఒక్క నిమిషం నన్ను ధ్యానిస్తే నీ కళ్ళల్లో ఒక ముసలాయన కనిపిస్తున్నారు. కనిపిస్తున్నారా బిడ్డ? బాగా చూడు తల్లి, ముసలివాడిని కాను, స్వయంగా నీ బాబా తండ్రినమ్మా. నీ భుజబలానికి ధైర్యాన్నిచ్చే స్నేహితుణ్ణి, నీ చెడు కోరే వారికి పాఠం చెప్పే ఆచార్యనమ్మా నేను. నా అనుమతి లేకుండా ఒక ఆకు కూడా కదలదు అని నీకు తెలుసు కూడా ఇలా దిగులు పడటం కరెక్టా తల్లి? ఇవన్నీ కూడా నీకు పెద్ద పెద్ద శోధనలుగా అనిపించవచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు ఒక్క క్షణం చాలు వీటన్నిటినీ కూడా మార్చటానికి. నా ప్రియమైన బిడ్డవి, నీకు ఏ తీర్పు దొరకక అల్లాడిపోతూ ఉంటే, నా సాయం కోసం పరితపిస్తూ ఉంటే, కష్టకాలంలో నువ్వు ఉన్నప్పుడు నిన్ను చూసి నా హృదయం కరిగిపోతుందమ్మా. నీకు మంచి చేయటానికి నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రాను అని అనుకుంటున్నావా బిడ్డ? ఇదిగో ఇప్పుడు కూడా నా మాటలు నీకు చెప్పటానికి నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చానమ్మా. ఎప్పుడూ కూడా తృప్తిగా ఉండు తల్లి. ఏ కారణం చేతను దిగులుగా ఉండవద్దు. నువ్వు నా ద్వారకామయి బిడ్డవి తల్లి. ద్వారకామయిలో అడుగుపెట్టిన, నీడలో జీవించిన సకల సౌభాగ్యాలు కలిగి ఉంటారమ్మా. వ్యతిరేకంగా ఏదీ జరగదు, నేను జరగనివ్వను తల్లి. నేనెక్కడో దూరంగా ఉన్నాను అనే భయం నీలో ఏర్పడింది కదమ్మా. కానీ నేను నిన్ను మోస్తూ ఉంటానమ్మా. నిన్ను ఎల్లప్పుడూ చూస్తూ ఉంటాను. నడిచేది మాత్రమే నువ్వు, కానీ దారిని చూపించేది నేనే కదమ్మా. ఆ దారిని కూడా నేనే. నుంచి నీ దుఃఖాలన్నిటినీ కూడా విసిరేసి నెమ్మదిగా జీవించు. నీకు తీయటి కబురులు నీ చెవికి వినసొంపుగా చేరుతాయి. ఇక నుంచి నీకు తీపి వార్తలు చేరవేస్తాను తల్లి. మంచి మాటలు, నీకు కావలసిన వార్తలు విని ఆనందంగా ఉండు తల్లి. ఈరోజు నిన్ను మనసారా దీవిస్తున్నానమ్మా. ఇక నుంచి నువ్వు సంతోషంగా జీవిస్తావమ్మా, ఉంటావు. ఎలాంటి పరిస్థితుల్లోనూ భగవంతుని పాదాలు విడవకు తల్లి. నువ్వు తీపి కబురు వింటావు. త్వరలో ఆ తీపి కబురు నీ చెవిని చేరుతుంది తల్లి. ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు తల్లి. మంచిగా ఆలోచించు, నీకు అంతా మంచే జరుగుతుంది. నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది తల్లి. నా మీద నమ్మకంతో ఉండు అని అయితే మన బాబాగారు స్వీట్స్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు పండ్ల బుట్టను తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఎలా అంటున్నారు. తల్లి, ఇప్పుడు ఈ క్షణం నీతో మాట్లాడాలని వచ్చాను. నేను చెబుతున్నది నీకోసమే తల్లి. ప్రశాంతంగా ఉన్న జీవితంలోకి పోరాటాలు వచ్చి చేరాయి. ఇంత ఇక్కటి పరిస్థితుల్లో ఉన్నాను, పరిస్థితి ఏంటి అని నీ మనసు కృంగిపోయి ఉన్నావు. నీ జీవితం ఆకాశం వలె ప్రశాంతమైనది, కానీ ఇప్పుడు ఆకాశంలో మబ్బులు కమ్మాయి. ఉరుములు మెరుపులు గాలి మొదలయ్యాయి. తర్వాత వర్షం వస్తుంది. మబ్బులు కమ్మి చీకటి అనే ఆకాశానికి భయమేస్తుందా? ఉరుములు మెరుపులకి గజగజ వణికిందా? లేదు కదా తల్లి, వర్షం వచ్చాక అవన్నీ కూడా మెల్లగా అణిగిపోయాయి. అలాగే నీ జీవితం మబ్బుల వలె కష్టం కమ్ముకుని చుట్టుకుని ఉంది తల్లి. ఉరుములు మెరుపుల్లాంటి భయం కలిగించే దుఃఖ నష్టాలు నిన్ను భయపెట్టాయి. వీటన్నిటినీ కూడా తట్టుకోలేక వర్షం వలె కన్నీరు కారుస్తున్నావు. ఉరుముల్లాంటి దుఃఖం నీ చుట్టుముట్టి భయం కలిగించి నిద్రలేని రాత్రులు గడిపావు. ఏడ్చి ఏడ్చి కన్నీరు కారిన తర్వాత నీ మనసు భారం తగ్గుతుంది. ఉరుములు మెరుపులు వచ్చి భయపెట్టి ఎలా వెళుతాయో, వర్షం వచ్చి ఆగితే వాతావరణం అంతా ఎలా ప్రశాంతంగా మారుతుందో, నువ్వు ఏడ్చిన తర్వాత కన్నీరు కార్చిన తర్వాత మనసంతా ప్రశాంతంగా మారుతుంది. అందువల్ల ఏడుపు వచ్చినప్పుడు ఏడ్చేసే తల్లి, నీ మనసులోని బాధంతా కన్నీరుగా మారి నీకు సరికొత్త ధైర్యం వస్తుంది. ఎలాంటి ఉరుములు వచ్చినా భయం వేయదు. చీకటిలో కూడా ధైర్యంగా నడవగలవు. నీ జీవితంలో ఉన్న కష్టం, దుఃఖం, సమస్యలన్నిటినీ దాటి ఏదైనా సరే ఎదుర్కోగలను అనే ధైర్యం నీకు వస్తుందమ్మా. నేను దేనినైనా సరే సాధిస్తాను అని గట్టిగా నమ్ము. నేను నా బిడ్డకి బోధించేది అదే నమ్మకం. నమ్మకాన్ని నా బిడ్డకి నేను ఎప్పుడూ కూడా అందిస్తూనే ఉంటాను. నమ్మకంతో ఉన్నావు అంటే ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుందమ్మా. ఇంకా ఎంతో జీవితం చూడవలసిన నా తల్లి ఇలా కృంగిపోకుండా ధైర్యంగా ఉండి విజయం సాధిస్తావు అనే నమ్మకం నువ్వు నిలబెట్టాలి తల్లి. నీకు అనువనువునా సాయం చేస్తా, నీ ప్రతి అడుగులో తోడు ఉంటానమ్మా. దేని గురించి ఆలోచించకుండా అధైర్యపడకుండా ధైర్యంగా ముందడుగేయి తల్లి. నీ తండ్రిని నేను, నీ సాయిని నీకు అండగా తోడుగా ఉన్నాను. నీ బాబా అండ ఉండగా భయమెందుకమ్మా అని అయితే మన బాబా గారు పండ్ల బుట్ట తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి ఈ రోజైతే మన బాబా గారు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.